ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. విశ్వాస సంబంధమైన పరుగును గూర్చినటువంటి గత వీడియోలో వ్యర్థమైన యాజకుని కుమారుని పరుగు అనే అంశాన్ని మనం ధ్యానం చేశాం. నేటి వీడియోలో నియమ ప్రకారమైన పరుగు అనే అంశాన్ని ధ్యానం చేద్దాం. నేటి ధ్యానం కొరకు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు. ప్రియులారా, ప్రతి ఆటకు కొన్ని నియమాలుంటాయి. ఆ నియమాలను పాటిస్తేనే ఆ ఆటలో గెలుపొందిన వారికి బహుమానాలు దొరుకుతాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో సియోల్లో జరిగిన ఆసియా క్రీడలలో ఒక వింతైన సంఘటన జరిగింది. మన దేశానికి చెందిన షైనీ విల్సన్ ఎనిమిది వందల మీటర్ల పరుగు పందెంలో ఆమె పాల్గొన్నది. ఇక పరుగు ముగింపుకొచ్చింది. అందరికన్నా ఆమె ముందున్నది. ఆ ఈవెంట్లో ఆమె క్రొత్త ఆసియా రికార్డును నెలకొల్పబోతోంది. అందరికంటే ముందుగా పరుగును పూర్తి చేసిన ఆమె గెలుపొందలేదు. సరికదా పోటీల నుండి ఆమెను సస్పెండ్ చేశారు. ఇంతకీ ఏమైందంటే, ఆ ఎనిమిది వందల మీటర్ల రేసులో మొదటి రెండు వందల మీటర్లు తన ట్రాక్లోనే పరుగెట్టాలి. అయితే షైనీ విల్సన్ రెండు వందల మీటర్ల లోపే పక్క ట్రాక్లోనికి వెళ్ళిపోయింది. పరుగు పందెం అయితే పూర్తయింది, అందరికంటే ముందొచ్చింది. కానీ నియమాన్ని ఉల్లంఘించినందుకు గాను ఆమెను పోటీల నుండి సస్పెండ్ చేశారు. ఆ తరువాత ఎందుకు ఇలా చేశావు అని ఆమెను అడిగినప్పుడు, అక్కడ ఎర్ర జెండా ఒకటి నిలబెడతారు, దానిని బట్టి మాకు రెండు వందల మీటర్లు అయినదని మాకు తెలుస్తుంది. అయితే ఆ రోజు ఆ ఎర్ర జెండా అక్కడ లేదు గనుక నేను నా ట్రాక్లో నుండి లోపలికి వచ్చి లోపల ట్రాక్లో గుండా పరుగును నేను కొనసాగించాను. ఇది కేవలము పొరపాటున జరిగింది కానీ కావాలని జరగలేదు అని వివరణ ఇచ్చింది షైనీ అబ్రహాం. ఏదేమైనా నిర్వాహకులు మాత్రం చాలా కఠినంగా వ్యవహరించి నియమ ఉల్లంఘన వల్ల షైనీ అబ్రహామును పోటీల నుండి సస్పెండ్ చేశారు. ప్రియులారా, ఈ సంఘటనను బట్టి మనకొక విషయం అర్థమవుతుంది. ఆటలకు మాత్రమే నియమాలు కాదు, క్రైస్తవ జీవితానికి కూడా క్రీస్తు నియమము అనేది ఒకటి బైబిల్లో ఉంది. ఆ నియమమును గురించి నేడు బోధించటం లేదు, ఆ నియమమును గురించి ప్రస్తావించటం లేదు. ప్రియులారా, క్రైస్తవ జీవితంలో మనము కూడా నియమ ప్రకారంగానే జీవించాలి. చదవబడిన లేఖన భాగంలో నియమ ప్రకారము అనే ఈ పదము గ్రీకు పదమైన నామినోస్ అనే పదము నుండి అనువదించారు. నామినోస్ అనగా చట్టబద్ధంగా అని అర్థం. ఏ చట్టము? మోషే ధర్మశాస్త్రమా? అసలు క్రైస్తవ్యానికి ఏదైనా ఒక చట్టం ఉన్నదా? ప్రియులరా, ఈ విషయాన్నే వివరిస్తూ అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ ఆరవ అధ్యాయం రెండవ వచనములో ఇలా అంటాడు, ఒకని భారములనొకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ఇక్కడ క్రీస్తు నియమము, లా ఆఫ్ క్రైస్ట్ అని ఉంది. ఈ ఆరాధ్య మొదటి వచనంలో అపోస్తలుడైన పౌలు దాని గురించినటువంటి వివరణ ఇచ్చాడు. ఆ వివరణ ప్రకారంగా క్రీస్తు నియమాన్ని మనము పాటించుట అనగా, ఎవరైనా ఒక వ్యక్తి తప్పిపోతే, పాపంలో పడిపోతే వారిని విమర్శించి, వారిని ఖండించి, వారిని వెలివేసే కన్నా సాత్వికమైన మనస్సుతో వారి దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడి వారిని సన్మార్గములోనికి తిరిగి నడిపించాలి. అలాగు చేయుట క్రీస్తు యొక్క నియమము. కానీ ఈరోజు చాలా మంది ఎదుటి వారిలో తప్పు కనబడితే చాలు తీవ్రంగా విమర్శించి ఇక వారిని ఒక పట్టాన బ్రతకనివ్వటం లేదు. ప్రియులారా, అలాగు చేయుట క్రీస్తు నియమమునకు పూర్తిగా విరుద్ధం. అలాగే ఒకరి భారములు ఒకరు భరించటం కూడా క్రీస్తు నియమం. అనగా ఎవరైనా వారి కుటుంబ జీవితంలో మనుగడకు కష్టంగా ఉన్నప్పుడు మనము వారికి చేయూతనిచ్చి సహాయం చేయటం క్రీస్తు నియమం. క్రీస్తు మన భారమంతా మోసాడు, మనము కూడా ఇతరుల భారాన్ని పంచుకుంటూ జీవించటమే క్రీస్తు నియమం. అలాగూ జీవించినప్పుడు మన చుట్టూ ఉన్న వారందరూ క్రీస్తు యొక్క ప్రేమను తెలుసుకొని క్రీస్తు వైపుకు రావటానికి అవకాశం ఉంటది. కనుక నా ప్రియ స్నేహితులారా, నియమ ప్రకారంగా పరుగెట్టకపోవటం వల్ల షైనీ విల్సన్ బహుమానాన్ని పోగొట్టుకున్నది. ఈరోజు మనలో అనేక మంది క్రీస్తు నియమమును పాటించకుండా జీవించటం వల్ల ఆ నిత్యత్వంలో మనం కూడా బహుమానాన్ని పోగొట్టుకుంటామేమో. ఇప్పటికైనా నియమ ప్రకారంగా జీవిద్దాం, అప్పుడే దేవుని నుండి మనం బహుమానాలను పొందుకుంటాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. క్రైస్తవ జీవితం అంటే ఎలా పడితే అలా జీవించే జీవితం కాదని, క్రైస్తవ జీవితానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి అనే విషయాన్ని మాకు బోధించారు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ నియమాలను బట్టి జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.